Hello, welcome to Dharshini creations. ఈరోజు చేతికి కోన్తో కాకుండా గోరింటాకుతో ఎలా డిజైన్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. దానికి మనం ముందుగా మనకు నచ్చిన డిజైన్ని పెన్నుతో చేతిలో గీసుకోవాలి. ఎందుకంటే కోన్తో అయితే డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, గోరింటాకుతో అయితే డైరెక్ట్గా డిజైన్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఫస్ట్ పెన్నుతో గీసుకోవాలి. తర్వాత నున్నగా నూరుకున్న గోరింటాకుని సన్నటి పుల్ల తీసుకొని ఇలా అవుట్లైన్ దాటకుండా పెట్టుకోవాలి. కోన్తో ఎంత ఫాస్ట్గా పెట్టుకోగలుగుతామో గోరింటాకుతో కూడా అంతే ఫాస్ట్గా పెట్టుకోగలుగుతామండి. పైగా ఇది ఒంటికి కూడా శాంతము, బాడీలో వేడిని తగ్గిస్తుంది. ఆ కోన్ కంటే కూడా చాలా రెడ్గా పండుతుంది ఇది. గోరింటాకు టెన్ ఫిఫ్టీన్ డేస్ అలానే ఉంటుంది మనకి పెట్టుకుంటే, కానీ కోన్ అలా ఉండదు, జస్ట్ ఒక ఫైవ్ డేస్కే వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఈ మధ్య టీవీలో కానీ చుట్టుపక్కల తెలిసిన వాళ్ళ దగ్గర, రిలేటివ్స్ దగ్గర నేను ఒక న్యూస్ విన్నానండి. అది ఏంటంటే డై యాప్ అని చెప్పి ఎవరో ఫారెన్ కంపెనీ వాళ్ళు ఈరోజు ఐదు వేలు కడితే రేపు పదివేలు ఇస్తాము, పదివేలు కడితే ఇరవై వేలు ఇస్తాము అలా చెప్పి లక్షలు లక్షలు దగ్గర దగ్గర నలభై కోట్లకి వసూలు చేసుకొని నైట్కి నైట్ కంపెనీ ఎత్తేసారండి. చాలామంది ఇంట్లో ఉన్న డబ్బులు బంగారు పెట్టి లక్ష పెడితే రెండు లక్షలు వస్తుంది, రెండు లక్షలు పెడితే నాలుగు లక్షలు వస్తుంది అని అలా ఆశకు పోయి అత్యాశకి పెట్టి చాలామంది మోసపోయారు. నైట్కి నైట్ వాళ్ళ కంపెనీ ఎత్తేసారు. దయచేసి ఇలాంటి పుకార్లు విని ఎవరు కానీ ఇట్లా ఇంకొకసారి మోసపోకండి. మనం ఎంతో కష్టపడితే కానీ మనకి డబ్బులు రాదు. అలాంటిది ఒక్క రోజులో డబ్బులకి డబ్బులు ఎలా అవుతుందంటే అది ఎలా నమ్ముతారో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి ఇంకెవరు ఇలా మోసపోకండి, అత్యాశకు పోవద్దు. ఇది మన ఛానల్ తరపున మన సబ్స్క్రైబర్స్ అందరికీ నా రిక్వెస్ట్. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.